నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనం. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపము చేయవారందరికీ తెలివి లేదా? పాపము చేయవారు బహుగా భయపడుదురు. ప్రభునందు ప్రియులారా, న్యాయాధిపతి అన్నీ చూస్తున్నాడు. అనగా దేవుడు అన్నీ చూస్తూ ఉన్నాడు. చూసిన తర్వాత ఆయనలో ఆశ్చర్యం, బాధ కనపడుచున్నాయి. ఆయన చెప్పబోయేదేమిటో తెలిసిపోతూ ఉంది. అయితే మానవాళికి అది భయంకరమైనది. వాళ్ళు దేవుని చట్టాన్ని అధిగమించారు. ఆయన హృదయాన్ని బద్దలు చేశారు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మింగునట్లు నా ప్రజలను మింగు వారికి తెలివిలేదా అని దేవుడు అడుగుతున్నాడు. మానవుని ఆత్మ యొక్క దుస్థితి చూసి ఆయన ఆశ్చర్యపోతున్నాడు. పాపం అనే మాట పాత నిబంధనలో విగ్రహారాధనకు వాడబడింది. మతం వలన కలిగే మాయకు ఇది చివరి దశ. దేవుడు తనను ప్రత్యక్షపరుచుకున్నప్పటికీ ఆయనను గూర్చిన మన ఆలోచన విధానం తప్పుగానే ఉంటుంది. ప్రవక్తలను, ప్రజలను హింసిస్తుంటే ఆయన సహించలేక పోతున్నాడు. మన నిర్లక్ష్యాన్ని బట్టి దేవుడు చేతులు చరుచుకుంటున్నాడు. ఆయన పనులు ఆసక్తి కలిగి ఆయనకు సాక్షులుగా సాగాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఆయనను నువ్వు నిర్లక్ష్య పెడితే నిర్లక్ష్యానికి తగిన ఫలితాన్ని ప్రతి ఒక్కరూ పొందుకోక తప్పదు అనే హెచ్చరికను పొందుకొని దిద్దుకొని లోబడితే మేలు కలుగును. కాబట్టి మేలు కలిగే గుంపులను ఉండాలని కోరుకుంటూ may God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమెన్.